ఓకే, హలో అండి, welcome to Uttutti channel. యాక్చువల్గా ఇక్కడ నిన్న నైట్ పెద్ద రచ్చ జరిగిందనమాట ఈ అపార్ట్మెంట్లో. యాక్చువల్లీ నిన్న ఏం జరిగిందో తెలియదు కానీ నిన్నంతా మొత్తం ఈ ఏరియా అంతా హడావిడి అయిపోయి భార్య భర్తలు కొట్టుకుంటూ మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది అనమాట. పోలీసులు కూడా వచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ ఏం జరిగిందంట అంటే ఒక చిన్న ఆమ్లెట్ వేయమని చెప్పేసరికి భర్త ఏదో కొంచెం గొడవ జరిగేసరికి ఆ గొడవ పెరిగి పెరిగి పెద్ద అయిపోయి కొట్టుకున్నంత పరిస్థితికి వెళ్ళిందంట. ఒకసారి మనం అసలు ఏంటి ఆ గొడవ కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇదే వాళ్ళ ఇల్లు, ఒకసారి చూడండి, అక్కడ సైడ్ అటు సైడ్ చూడండి, ఇక్కడ వాళ్ళు నివసించేది. ఒకసారి మీరు చూడొచ్చు, అక్కడ టవళ్ళు, చెప్పులు ఇవన్నీ గొడవ కూడా మీకు కనిపిస్తుంది, బాగా గొడవ జరిగినట్టు అనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే వాళ్ళ హస్బెండ్ బయటికి వెళ్ళారంట, లోపల వాళ్ళ భార్య అయితే ఉంది. ఒకసారి వాళ్ళ భార్యని అయితే నేను మా మాట్లాడించడానికి ట్రై చేస్తాను. అందు ఇంకెందుకు ఆలస్యం, మీరు లోపలికి వచ్చేయండి. ఆ కెమెరామెన్ లోపలికి రండి. ఆమె ఇక్కడే కూర్చున్నారు, తన పని చేసుకుంటున్నారు. ఒకసారి మనం ఆమెతో మాట్లాడి వివరంగా అన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఆమె అయితే ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఆవిడ. ఒకసారి నిన్న ఏం జరిగింది, అసలు ఆ సంఘటనకి కారణాలు ఏంటి తెలుసుకుందాం. ఏమ్మా, మీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మి సార్.
ఓకే, మీ హస్బెండ్ పేరమ్మా?
Madhu sir.
Okay, నిన్న నైట్ పెద్ద గొడవ జరిగిందని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు, పైగా రచ్చరచ్చ జరిగిందని చెప్పేసి పోలీసులు కూడా వచ్చారని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటుంటే విన్నాం అనమాట. అసలు ఏం జరిగిందో కొంచెం చెప్తారా?
అ- అబ్బే పెద్ద గొడవేం కాదు సార్. మా ఆయనేమో డబుల్ ఆమ్లెట్ వేసుకురమ్మన్నాడు సార్. ఇంట్లో చూస్తే ఒక్క గుడ్డే ఉన్నింది సార్.
ఇంట్లో చూస్తే ఒక్క గుడ్డే ఉన్నింది సార్.
ఓకే,
ఒక గుడ్డుతో డబుల్ ఆమ్లెట్ ఎట్టేస్తుందండి అని అడిగాను సార్. ఇంకా ఆమ్లెట్ వేసి
చూసారు కదా ఫ్రెండ్స్, జస్ట్ ఒక గుడ్డుతో డబుల్ ఆమ్లెట్ వేసుకురమ్మన్నాడంట. జస్ట్ ఒక గుడ్డుతో డబుల్ ఆమ్లెట్ వేసుకురమ్మన్నాడంట. ఒక గుడ్డుతో డబుల్ ఆమ్లెట్ ఎలా వస్తుంది? ఆ తర్వాత ఆ గుడ్డు తీసుకొని నెత్తి బలగొట్టాడంట. అండ్ ఒకసారి మీరు చూస్తున్నారు ఇక్కడ తలకు కట్టు కట్టుకొని ఉన్నారు. నిన్న వాళ్ళ హస్బెండ్ ఆ డబుల్ ఆమ్లెట్ వేయలేదని చెప్పేసి ఆ రోకలి బండతో ఆమె ఆ తలపైన బాదారంట. సో అందువల్ల ఆమె కట్టు కట్టుకొని ఉంది.
సార్ లేదు సార్, తలనొప్పి తీస్తుంటే తలనొస్తుందని కట్టుకున్నాను సార్, అంతే సార్.
చెప్పమ్మా. చూసారా, అసలు తలనొప్పి వస్తుంది అంటుంటే కూడా అట్లే రోకలి బండతో తల మీద బాదుతూనే ఉన్నాడంట. దాంతో ఈ అమ్మాయి కేకలేసేసరికి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఆ భార్య భర్తల్ని విడిపించి కొంచెం రాజీ చేయడానికి ట్రై చేశారంట. అమ్మ, మీ మీ ఆయన తాగుతారమ్మా?
లేదు సార్, మా ఆయనకి అలవాట్లు ఏం లేవు సార్, తాగుడు అలవాటు లేదు సార్.
చూసారా కదా ఫ్రెండ్స్, వాళ్ళ హస్బెండ్ పిచ్చి పిచ్చిగా తాగుతాడంట, ఫుల్ తాగుబోతాంట, అసలు తాగకుండా ఉండలేడంట. అమ్మ ఎప్పుడు తాగుతాడమ్మా, పొద్దున్న నైటా?
మా ఆయన తాగడు సార్, అసలు ఆయనకు అలవాటు లేదు సార్.
చూసారు కదా ఫ్రెండ్స్, పొద్దునుండి లేస్తేనే పళ్ళు తోమిన వెంటనే వెళ్ళి బార్ షాప్లో వెళ్ళి కూర్చుంటాడంట. ఆ తర్వాత తాగేసి ఇంటికి వచ్చి తినేసి మళ్ళీ పడుకొని మళ్ళీ వెళ్ళి తాగేసి మళ్ళీ వచ్చి గొడవ పెట్టుకుంటాడంట.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇదే అండి ఇలాంటి పరిస్థితి అనమాట. ఇలాంటి మొగుడు ఏ భార్యకి రాకూడదు అనమాట, ఏ అమ్మాయికి రాకూడదు. అసలు ఇంకా దాని తర్వాత ఏం జరిగిందో కూడా కనుక్కుందాం ఒకసారి. ఆ గొడవ జరిగిన తర్వాత ఎవరన్నా మీ చుట్టుపక్కల వచ్చారమ్మా?
అరే గొడవేం కాదు సార్ అది, ఆయన ఆమ్లెట్ వేసేయలేదని ఆయన అలిగి బయటికి వెళ్ళిపోయాడు సార్, అంతే సార్ జరిగింది, గొడవేం కాదు సార్.
చూసారు కదా ఫ్రెండ్స్, జస్ట్ ఆమ్లెట్ విషయంలో ఆమెను కొట్టేసి మళ్ళీ ఎక్కడన్నా పోలీసుల కేసులో ఇరుక్కుంటానో లేకుంటే పోలీసులకు పట్టిస్తారని భయంతో వాళ్ళ హస్బెండ్ అయితే పారిపోయాడంట. ఒకసారి అడుగుదాం వాళ్ళ హస్బెండ్ ఎక్కడున్నారో. అమ్మ, మీ హస్బెండ్ కనిపించట్లేదన్నారు, పారిపోయారన్నారు, ఎక్కడున్నారమ్మా?
ఆయన పొద్దున టిఫిన్ చేసి ఆఫీస్కి పోయినాడు సార్.
చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న నైట్ నుండి అసలు కనిపించట్లేదంట వాళ్ళ హస్బెండ్. మొత్తానికి ఏమైనా కేసులు ఇరికిస్తారని చెప్పేసి వాళ్ళ అత్తమామలు కావచ్చు లేకుంటే వాళ్ళ వీళ్ళ పేరెంట్స్ కావచ్చు ఏమన్నా కేసులు ఇరికిస్తారనే భయంతో అతనైతే పారిపోయాడంట. అండ్ మీ దాంట్లో డబ్బులు ఉన్నాయమ్మా అన్ని లాకర్లో?
మాకు లాకర్లో పెట్టుకున్న డబ్బులు లేవు సార్, ఉండేదో నాలుగు రూపాయలు, అయ్యే ఖర్చులకు వాడుకుంటాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక పది లక్షల రూపాయలు వాళ్ళు సేవింగ్స్ అనేది దాచిపెట్టుకున్నారంట. ఆ పది లక్షలు తీసుకెళ్లి అతను పరారైపోయాడు. ఒకసారి చూడాలి, ఇట్లాంటి వాడికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాలని కోరుకుంటున్నారంట. అమ్మ, మీ దీంట్లో మీరేమో ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రేక్షకులకు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా?
ఏం చెప్తాను సార్, ఆయన సాయంత్రం మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటికి వస్తాడు, మామూలే అంతా.
సో ఆమె ఏమంటుందంటే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారనమాట. ఎందుకు అంటే ఇట్లాంటిది మళ్ళీ ఇంకొకసారి జరగకుండా, ఇలా ఈ ఇంట్లోనే కాదు వేరే చోట వేరే వాళ్ళకు కూడా, వేరే భార్యలకు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠినమైన శిక్ష విధించాలని, వీలైతే ఉరి శిక్ష వేయమని కూడా ఈ అమ్మాయి చెప్తా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నిన్న జరిగిన సంఘటనకి ఆమె ఎంత కుంగిపోయిందో, ఎంత దిగజారి బా బాధలో ఉందో, చేసేది ఏం లేక ఈమె చిక్కుడుకాయలు అంటారన్నమాట, ఇవి చిక్కుడుకాయలు ఒలుస్తూ ఉంది, చేసేదేం లేక. పర్లేదు ఫ్రెండ్స్, మా ఛానల్ తరపున మేము కూడా ఈ అమ్మాయికి అండగా ఉంటాము, న్యాయం జరిగేంత వరకు మేము ఈమెతోనే ఉంటాము. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఆమె బాధ ఎలాంటిదో. సో మేము కూడా చాలా బాధపడుతున్నాం. మా ఉత్తుత్తి ఛానల్ తరపున మేము కూడా కొంచెం ఆ అమ్మాయికి డబ్బు సహాయం చేస్తాము, ఆమెకు అండగా ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ భర్త పారిపోయినా ఎక్కడికి వెళ్ళినా మేమే వెళ్ళి పిలుచుకొని వస్తాం మా సొంత ఖర్చులతో, అండ్ పోలీసులకు అప్పచెప్తాము. ఒకవేళ వాళ్ళ ఆవిడగాన ఏమన్నా కేసు విత్డ్రా చేసుకున్నా కూడా మేమే ఏదో ఒక తిక్క కేసు వేసి అతన్ని జైల్లో పెడతాము. సో అదనుకుంటాము మేము.
ఇంతకి నువ్వెవడయ్యా నా మొగుడు మీద కేసేయడానికి? లే నువ్వు ముందు ఫస్ట్ లే.
సో చూ సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆమె ఏదైనా కానీ సరే ఎట్టైనా కానీ సరే మా ఆయనకు మాత్రం శిక్ష పడాలి, పడి తీరాలని చెప్పేసి ఆవేదన చెందుతున్నారు. సో ఇవి ఈ ఇవి ఈ రోజుకి ఇవి అప్డేట్స్. అండ్ ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా చూడండి, ఉత్తుత్తి ఛానల్. సో ఇంకిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. కెమెరామ్యాన్ ఎస్ ట్వంటీ త్రీతో రిపోర్టర్ మధుకుమార్.